ఈ పక్క తిరుగు సార్ నువ్వు. ఇట్ట తిరుగునా.
ఇటు తిరుగు, ఇటంతా తిరుగు. ఈరోజు పవిత్ర రంజాన్ మాసంలో బడేరాత్ సందర్భంగా దస్తుమియా అండ్ సన్స్ ఖాదర్వల్లి ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగులకు, హమాలీలకు, ఇక్కడ పనిచేసే కూలీలకు అందరికీ నూతన దుస్తులు పంపిణీ చేయడం ఆనందకరమైన విషయము. అలాగే గత పదహైదు సంవత్సరాల నుంచి దివ్యాంగులకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న దివ్య దస్తుమియా అండ్ సన్స్ వారికి వాళ్ళ దేవుల దయ వల్ల వాళ్ళ కుటుంబం కూడా బాగుండాలని కోరుతున్నాము. అంతేకాకుండా ఇంకా మరికొన్ని సేవా కార్యక్రమాలు వికలాంగులకు అందించి ఆదుకోవాలని మా అలాఫీ దివ్యాంగుల సంఘం తరపున కోరుకుంటున్నాము. లో దాతలు అలీషేర్, ఖాదర్వల్లి, రబ్బానీ వాళ్ళ జ్ఞాపకార్థము చెప్పనా దస్తుమియా అండ్ సారాబీ అలీషేర్ ఖాదర్ బాషా జ్ఞాపకార్థము ప్రతి ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో దివ్యాంగులకు దుస్తువులు పంపిణీ చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న దస్తుమియా అండ్ సన్స్ వారి కుటుంబానికి దేవుడు చల్లగా ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాము.
రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దస్తుమి అండ్ సన్స్ మార్కెట్ పళ్ళ వ్యాపారం మన కాదరవల్లి అన్న గారు పది సంవత్సరాల నుంచి రంజాన్ మాసం సందర్భంగా బడేరాత్ అనగా ఈరోజు దివ్యాంగులకు చీరలు, ప్యాంటు షర్ట్లు, బట్టలు పంచడం జరిగింది. ప్రతి సంవత్సరము ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడ వికలాంగులకు సాయం చేయడం జరుగుతుంది. ఆయనకు ఎల్లవేళ భగవంతుడు చల్లగా చూడాలని వికలాంగుల సంఘం తరఫున నేను కోరుకుంటున్నా. చలపతిరావు అయిపోయా మీకు ఇచ్చాను.
అందరికీ
ఆల్రెడీ బాటి తోడే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్లో మరి దివ్యాంగులు ప్రతి ఒక్క రంగంలో కూడా అట్టడుగున్నటువంటి దివ్యాంగుల్ని ఈరోజు ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకొస్తున్నారు. మరి దానిని పురస్కరించుకొని మరి మన సోదరులు ఈరోజు మార్కెట్లో దివ్యాంగులకు వస్త్రదానం, ఇటువంటి వస్త్రదానం చేయడం కూడా చాలా చాలా పుణ్యమండి. దివ్యాంగులంటే దేవుడి చేత సృష్టించబడినటువంటి వాళ్ళు, వాళ్ళు ఎవరికేం తక్కువ కాదు. ఈరోజు విద్యారంగంలో, వైద్య రంగంలో ఎన్నెన్నో అభివృద్ధి పదంలో కూడా ఈ యొక్క దివ్యాంగులు ముందున్నారు. అటువంటి దివ్యాంగులకు మా వంతు సాయం ఉండాలని చెప్పేసి ఈ అన్నదమ్ములందరూ కూడా కలిసికట్టుగా మరి ఈ ఈ మధ్యనే పరమపదించినటువంటి వాళ్ళ పెద్దన్న గారి జ్ఞాపకార్థం ఈరోజు రంజాన్ని బడే రాత్రిని పురస్కరించుకొని అద్భుతంగా వస్త్రదానం చేస్తున్నటువంటి వీరికి ఖాదర్ బాషా వారు మరి అలీషా వారు వారి జ్ఞాపకార్థం జరిగేటువంటి యొక్క కార్యక్రమానికి అల్లా దయ, శ్రీరాముడి దయ ఉండాలని కోరుకుంటూ వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామండి. నా పేరు వైఎం బాబు అండి. ఈ యొక్క సంఘంలో నేను ఒక సభ్యుణ్ణి.
देख भाई, इधर देख, तू भी देख।
లైన్ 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 లైన్లో రా అమ్మ, లైన్లో రా.
కాదని తప్పు మన వాళ్ళు కాదని.
మీకని తీసినాము అని మళ్ళీ లెక్కాచారాలు తక్కువ.
మా తీసుకొని వస్తాయండి, మా తీసుకొని వచ్చేయండి, తీసుకొని వచ్చేయండి.
మార్కెట్ లోపల నూనె.